Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఇటీవల కాలంలో వినాయక ఉత్సవాలు వస్తున్నాయి అంటే భయపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి తోడు వినాయక ఉత్సవాల పేరు మీద జరుగుతున్న సంఘటనలు సమాజ హితకాంక్షలను, అభ్యుదయవాదుల్ని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తున్నాయి. 1893 ప్రాంతంలో మహారాష్ట్రలో హిందుత్వవాది తిలక్ గణేష్ ఉత్సవాలను ప్రారంభించడానికి అతనికి ఉండే కారణాలు అతనికి ఉన్నాయి. కానీ ఈవేళ ఆ గణేష్ ఉత్సవాలు దేశవ్యాప్తంగా విస్తరించి వాడవాడకు కూడా చేరడం వల్ల సమస్యలు ఎక్కువ అవుతున్నాయని చెప్పి అనిపిస్తోంది. ఒక పక్క బలవంతపు చందాల వసూళ్ళు, మరో పక్క విపరీతమైన సౌండ్స్తో పాటలు, రికార్డింగ్ డ్యాన్సులు, మరో పక్క చందాలు ఇవ్వకపోతే వాళ్ళకి బెదిరింపులు. వినాయక ఉత్సవాల్లో మైకులు పెట్టి గోల చేస్తూ డ్యాన్సులు చేస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తే తప్ప భక్తి కాదని చెప్పి అనుకుంటున్నారేమో చాలామంది అని చెప్పి అనుమానం వస్తుంది. మైకులు పెట్టడం వల్ల, 24 గంటలు డీజే సౌండ్స్తో కార్యక్రమాలు నిర్వహించడం వల్ల ఆ చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని ఇబ్బందులకు గురవుతున్నారో ఎప్పుడైనా గణేష్ ఉత్సవ నిర్వాహక కమిటీ వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆ చుట్టుపక్కల ఇళ్లల్లో ఉండేటువంటి పసిపిల్లలు, రోగులు, వృద్ధులు విశ్రాంతి తీసుకునే అవకాశం లేకుండా, రాజ్యాంగం కల్పించిన ప్రశాంతంగా జీవించే హక్కు లేకుండా ఈ సౌండ్లతో నిద్రాభంగం చేస్తూ, విశ్రాంతి భంగం చేస్తూ, మానసిక ప్రశాంతత లేకుండా చేస్తూ కార్యక్రమాలు నిర్వహించడం ఎంతవరకు సాగు? అసలు ఈ పేరు మీద గణేష్ ఉత్సవాలు అవనండి, దసరా ఉత్సవాలు కానివ్వండి, ఇలాంటి పండుగల పేరు మీద కార్యక్రమాలు నిర్వహిస్తూ డీజే సౌండ్లు పెట్టేవాళ్ళు ఆ సౌండ్లు లేకపోతే దేవుళ్లకు తమ మొర వినిపించదని భావిస్తున్నారేమో అని అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ ఇలా ఉండగా ఇటీవల గణేష్ ఉత్సవాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ జరిగిన రెండు వేర్వేరు సంఘటనలు మానవతావాదుల్ని, సమాజ హితకాంక్షల్ని తీవ్ర కలవరపాటుకు గురిచేశాయి. తెలంగాణలోని జగిత్యాల జిల్లా కల్లెడ గ్రామంలో వినాయక చవితికి చందా ఇవ్వలేదని చెప్పి 4 కుటుంబాలను వెలివేసిన వార్తలు పత్రికల్లో వచ్చాయి.
ఇటువంటి వాటి మీద ఏ టీవీల్లోనూ డిబేట్లు కనిపించవు. పనికిమాలిన అంశాలని గంటల తరబడి చర్చిస్తారు కానీ సామాజిక అంశాలని, సమాజ హితానికి భంగకరంగా పరిణమిస్తున్న అంశాలని టీవీల్లో చర్చకు తీసుకోకపోవడం బాధాకరం. గణేష్ ఉత్సవాలకి చందాలు ఇవ్వడం అనేది ఐచ్ఛికం. నచ్చిన వాళ్ళు ఇస్తారు, నచ్చని వాళ్ళు ఇవ్వరు. పైగా అక్కడ వెలివేతకు గురైనటువంటి కుటుంబాల వాళ్ళు కూడా మతస్థులే, వాళ్ళు నాస్తికులు కాదు. ఆ పరిస్థితికి ఇవ్వలేకనో లేదంటే ఆ టైంకి ఇంటి దగ్గర లేకపోవడం వల్ల వాళ్ళు చందా ఇచ్చి ఉండకపోవచ్చు, లేదంటే ఇచ్చే ఉద్దేశం వాళ్ళకు ఉండకపోవచ్చు. అది కూడా వాళ్ళకు ఉండేటువంటి హక్కు. దాన్ని ఆధారం చేసుకుని వాళ్ళు వినాయక విగ్రహం దగ్గరికి వస్తే కొబ్బరికాయ కొట్టడానికి వీల్లేదు, మిమ్మల్ని వెలివేస్తున్నాం, మీరు చందా ఇవ్వలేదు కాబట్టి, వాళ్ళతో ఇతరులు ఎవరు మాట్లాడకూడదు, ఇతరులు ఎవరు వాళ్ళకి సహకారం అందించకూడదు, అలా సహకారం అందించే వాళ్ళని మాట్లాడే వాళ్ళని కూడా జరిమానాతో వేధిస్తామని చెప్పడం మనుషులు చేసే పని కాదు. ఈ కేసు పోలీసుల దాకా వెళ్ళిందంటే అసలు ఈ సమాజం ఎటు ప్రయాణిస్తోంది అని బాధపడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇది ఇలా ఉండగా కైకలూరులో, ఏలూరు జిల్లా కైకలూరులో రెండు కులాల మధ్య గణేష్ ఉత్సవాలు చిచ్చు పెట్టాయి అన్నది పత్రికల్లో వచ్చింది. చాలామంది మిత్రులు వీడియోలు కూడా చేశారు. కాకపోతే ఇక్కడ పోలీసులు సంయమనంతో వ్యవహరించడం వల్ల పరిస్థితి కాస్త అదుపులో ఉందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఒకే మతంలో ఉన్న వాళ్ళలో సోదరభావం లేకుండా కులం పేరు మీద కొట్టుకు చావడం ఏమిటి? అసలు ఈ ప్రశ్న మనం ఎప్పటికైనా వేసుకోవాల్సిన అవసరం లేదా? మనం ఆధునికులం అని చెప్పుకుంటూ అనాగరికంగా ఎలా జీవించగలుగుతున్నాం? సాటి మనిషిని కులం పేరు మీద వీడు నావాడు, వాడు పరాయివాడు అని చెప్పి నిర్ణయించి కులాల పేరు మీద కుంపట్లు రాజేస్తూ అవతల వ్యక్తుల మీద దాడికి పాల్పడుతున్నామంటే మనం మనుషులని చెప్పుకోవడానికి అర్హులమా కాదా అని ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. ఇక్కడ రెండు కులాలు బలంగా ఉండడం వల్ల ఓటు బ్యాంకు కారణంగా రాజకీయ పార్టీలు వెంటనే ఏ కులం వైపుకి మొగ్గకుండా కాస్త సంయమనం పాటించినట్టుగా వార్తలు వస్తున్నాయి. రేపొద్దున రాజకీయంగా లబ్ధి కలుగుతుందంటే రాజకీయ పార్టీలు కూడా ఏదో కులం వైపు మొగ్గు చూపేటువంటి పరిస్థితి వేళ దేశంలో ఉంది. టీవీ ఛానళ్ళలోనూ పత్రికల్లోనూ ఇలాంటి వార్తలు పెద్దగా రావు.
వాళ్ళకి సెన్సేషనల్ న్యూస్ కావాలి. మనుషుల మధ్య మతం పేరుతోనూ కులం పేరుతోనూ ఏర్పడుతున్నటువంటి వైషమ్యాలు, వాళ్ళు గీసుకుంటున్నటువంటి గిరులు, కట్టుకుంటున్నటువంటి గోడలు కూల్చడం ఎలాగా అనే విషయం మీద పత్రికల్లోనూ ఎలక్ట్రానిక్ మీడియాలోనూ కూడా కాస్త చర్చ జరిగితే బాగుంటుంది. వాళ్ళు అందుకు సాహసించరు. ఏ రాజకీయ పార్టీకి లాభం కలుగుతుంది, ఏ రాజకీయ పార్టీకి దీనివల్ల నష్టం కలుగుతుంది అన్న కోణంలోనే ఈవేళ అటో ఇటో ఎటో ఒరిగిపోయినటువంటి పత్రికలన్నీ వార్తలు రాస్తున్నాయన్నది వాస్తవం. ఒక పక్క ఒకే మతంలో ఉన్న వాళ్ళ పట్ల వైషమ్యం ప్రదర్శిస్తూ మేమంతా హిందూ బంధువులం, ధర్మసింధువులం అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చేటువంటి రాధా మనోహర్ దాసు, లలిత్ కుమార్ చౌదరి లాంటి వాళ్ళు ఇటువంటి వాటి మీద ఎందుకు స్పందించరు? పైగా ఇలాంటి గొడవల్లో తలదూరుస్తున్న వాళ్ళందరూ కూడా హిందూ స్మృతుల ప్రకారం శూద్రులుగానో దళితులుగానో చెప్పబడిన వాళ్ళే. అగ్రవర్ణాల వాళ్ళు ఎవరు ఇటువంటి గొడవల్లో డైరెక్ట్గా పార్టిసిపేట్ చేయరు. వాళ్ళు వెనకాల ఉండి చోద్యం చూస్తూ ఉంటారు. ఏ కులాలైతే స్మృతుల ప్రకారం, ధర్మశాస్త్రాల ప్రకారం అణగదొక్కబడ్డాయో ఆ కులాలే మతాలని, కులాలని భుజం మీద వేసుకుని మోస్తూ వాటి పేరు మీద సమాజంలో కల్లోలం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాయి అంటే ఏమనుకోవాలి? ఇది బాధాకరమైన విషయం కాదా? ప్రతి ఒక్కరూ కూడా వీటి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం మనం అణుయుగంలో జీవిస్తున్నామని చెప్పి చెప్పుకుంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా మన భావజాలం కూడా ఉండాలి. ఆ భావజాలానికి అనుగుణంగా మన ప్రవర్తన ఉండాలి. ఎదుటి వ్యక్తిని కులం పేరు మీదో మతం పేరు మీదో వీడు నావాడు, వీడు పరాయివాడు అని నిర్ధారిస్తున్నాము అంటే మనుషులు మనం చెప్పుకునే అర్హత కోల్పోతున్నామని చెప్పి ఇలాంటి వాళ్ళందరూ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మాబోటి వాళ్ళు ఇలాంటి విషయాలు చెబితే కొంతమందికి నొప్పిగా ఉండొచ్చు. మతం అనేది రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ అన్న విషయం అందరికీ తెలుసు, దాన్ని మేము కూడా అంగీకరిస్తాం. మత విశ్వాసం లేదా దైవ విశ్వాసం అనేది ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఉండాలి. ఆ వ్యక్తిగత పరిధులను దాటి వీధుల్లోకి ఎప్పుడైతే వస్తున్నాయో వాటి వల్ల సమస్యలు వస్తున్నాయి. వీధుల్లోకి రావడం వల్లే సమస్యలు వస్తున్నాయి అనుకుంటే అవి రాజకీయాల్లోకి కూడా దూరి రాజకీయ పార్టీలు కూడా ఏదో వైపు కొమ్ము కాయడం, వాటి ఆధారంగా గొడవల్ని ఎగదోయడం జరుగుతున్న కారణంగా ఈవేళ ఓటు బ్యాంకులు కూడా కులాన్ని బట్టి, మతాన్ని బట్టి రాజకీయ పార్టీలకి విడదీసి చూసేటువంటి పరిస్థితి ఏర్పడుతోంది.
అయ్యా, మీరు మత విశ్వాసులు కావచ్చు, మీ కులం మీద మీకు గౌరవం ఉండొచ్చు, మీ కులాన్ని మతాన్ని మీ ఇంట్లోనే అట్టపెట్టండి. బయటకు వస్తే ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులు, మనందరం సహోదర భావంతో మెలగాలి అనే భావాన్ని అలవాటు చేసుకోండి. కులాల పేరు మీద, మతాల పేరు మీద కొన్ని కుటుంబాలని వెలివేయడం లేదా కొందరి మీద దాడి చేయడం అనేది మనుషులు చేయదగ్గ పని కాదు. దాన్ని అమానుష చర్య అంటారు. పైగా కైకలూరు ఘటనలో డ్రోన్లు ఎగరేసి మరీ అక్కడ జనం పల్చగా ఉన్నారా, ఒకే చోట గుమికూడి ఉన్నారా అన్నదాన్ని బట్టి దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఒక మిత్రుడు వీడియో చేశాడు. ఇది మరింత బాధాకరం. అంటే కుల మత చిచ్చుల్లోకి ఆధునిక సాంకేతికతను కూడా ప్రవేశపెడుతున్నారన్నమాట. 1924కు ముందు పోతే దైవారాధనలో ఎక్కడా మైక్ సెట్ల గోల లేదు. మైక్ సెట్లు ఆలయాల్లోకి, చర్చిల్లోకి, మసీదుల్లోకి ప్రవేశించి 100 సంవత్సరాలు మాత్రమే అయింది. గట్టిగా చెప్పాలంటే 101 సంవత్సరాలు అయింది. ఆ మైక్ సెట్ల గోల వల్ల ఈవేళ ఎంతమంది మానసిక ప్రశాంతతకి దూరం అవుతున్నారో ఎప్పుడైనా ఈ మతస్థులు ఆలోచిస్తున్నారా? మీరు మైకుల్లో అరిస్తే తప్ప మీ దేవుళ్ళకి వినబడదని చెప్పి మీరు భావిస్తున్నారా? పైగా మీ మత విశ్వాసాలకి భంగకరంగానో లేదా మీ కులానికి వ్యతిరేకంగానో ఎవరైనా ఉన్నారని భావిస్తే వాళ్ళ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారా? ఈ దేశంలో ఉన్న భారతీయులందరూ సహోదరులని కేవలం మనం ప్రతిజ్ఞ రూపంలో ఎలిమెంటరీ లెవెల్లో చెప్పుకుంటే సరిపోతుందా? ఆ రకంగా మనం జీవించనక్కర్లేదా? ఆలోచించండి. ఈ సమాజం ఎటుపోతోంది? మనుషులు మనుషుల్లా జీవిస్తున్నారా లేదా? మానవత్వాన్ని మరిచి ప్రవర్తిస్తున్నామా లేదా? ఇవన్నీ ఇలాంటి సందర్భాల్లో మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్నలు. మిత్రులారా, మనల్ని విమర్శిస్తున్నారు అనే కోణం నుంచి కాకుండా ఇతరులు చెబుతున్న అంశాల్లో వాస్తవం ఎంత ఉంది, మనం మారాల్సిన అవసరం ఉందా అన్న కోణంలో ప్రతి ఒక్కరూ కూడా తమను తాము ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.